ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చూస్తే, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినయుందును, వారు నా ప్రజలయుందురు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చదవబడినటువంటి లేఖన భాగంలో ప్రభు సెలవిస్తా ఉన్నాడు. దేవాది దేవుడు మాట్లాడుతూ నేను వారిలో ఉండి సంచరిస్తాను అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. ఆయన మనలో నివసించే దేవుడుగా ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని తెలియజేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, మనకు ఆయన దేవుడిగా ఉంటాడు, మనము ఆయనకు ప్రజలుగా ఉంటాము అనేటువంటి వాగ్దానాన్ని దేవుడిస్తా ఉన్నాడు. ఈ వాగ్దానము మన జీవితాల్లో నెరవేర్చబడాలనంటే ఈ మాటలు చదువుతున్నప్పుడు మన హృదయం పులకరిస్తుంది. మనం చాలా ఆనందపడతాం. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ప్రభు నాకు అండగా ఉన్నాడు, ప్రభు నాలో ఉన్నాడు, ప్రభు నాలో ఉండి సంచరిస్తూ నన్ను గైడ్ చేస్తూ నన్ను నడిపిస్తున్నాడు అని మనం చాలా ఆనందపడతాం. అయితే మొదటి వచనాల్లో షరతులు ఉన్నాయి. ఏమని చెప్తున్నాడు దేవుడు? ప్రతి వాగ్దానము కూడా షరతులతో కూడినటువంటిది. మన జీవితాల్లో దేవుని వాగ్దానం నెరవేర్చబడాలనంటే ఆ షరతులను మనం పాటించాలి. దేవుని ఆజ్ఞను మనం గైకొనాలి. దేవుని మాట ప్రకారంగా మనం జీవించినప్పుడు దేవాది దేవుడు మనలో ఉండి మనతో ఉండి మనం నడిపిస్తూ ఆయన మనల్ని గైడ్ చేసేవాడిగా ఉన్నాడు. మనకు దేవుడిగా ఉంటాడు, మనం ఆయనకు ప్రజలుగా ఉంటాం. కనుక ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏం చేయాలో. మీరు అవిశ్వాసులతో ఏం చేయొద్దు, జోడుగా ఉండకూడి అనేటువంటి మాట తెలియజేశాడు. తర్వాత దుర్నీతితో సాంగత్యము చేయొద్దు అన్నాడు. దేవుని మందిరమునకు సాతానుకు సంబంధం ఏంటని చెప్పాడు. ఇలాగ చాలా లిస్ట్ అక్కడ పైన మనం చూస్తూ ఉన్నాం. దుర్నీతితో సాంగత్యం చేస్తూ అవిశ్వాసులతో నువ్వు సాంగత్యం చేస్తూ ఉంటే దేవుని బిడ్డగా నువ్వు ఉండలేవు అనేటువంటి సత్యాన్ని గ్రహించాలి. అవిశ్వాసులతో సాంగత్యం చేస్తూ వాళ్ళు కూడా మంచి బాగానే ఉన్నారులే అనుకుంటూ నీకు నీవు తృప్తి పడుతూ దేవుని ఆజ్ఞలను మీరి దేవుని కట్టడలను అనుసరించకుండా దేవుడు నాకేమి చేయలేదండి అనంటే ఆయన నీకేమి చేయడు. చాలా ఖచ్చితంగా చెప్పాడు. అవిశ్వాసులతో నువ్వేం చేయకూడదు, విజ్జోడుగా ఉండొద్దన్నాడు. నువ్వు దుర్నీతితో సాంగత్యం చేయకూడదన్నాడు. ఇవన్నీ నువ్వు అనుసరించి నడిచినప్పుడు దేవుడు నీకు నీలో నుండి, నీలో సంచరించి, నీలో నివసించి నిన్ను నడిపిస్తూ బలపరిచేవాడు. మరి అట్టి దేవాది దేవుడు ఈ వాగ్దానాలు మనకి ఇచ్చినప్పుడు మనం ఇంకా లోకముతో సాంగత్యం చేస్తున్నామా? అవిశ్వాసులతో సాంగత్యం చేసేవారుగా ఉన్నామా? దుష్టులతో మనం సాంగత్యం చేస్తున్నామా? దుష్టుని సంబంధిగా అపవాది క్రియలలో మనం జీవిస్తున్నామా? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకుని ముందుకు సాగవలసిన వారంగా ఉన్నాం. ఎప్పుడైతే దేవాది దేవునికి మన హృదయాలు అప్పగించుకుంటామో, దేవుని యొక్క ఆజ్ఞలకు ఆయన వాక్య ప్రకారంగా మనం జీవిస్తామో, దేవుని యొక్క నడిపింపును ఆశీర్వాదాలని మనం చూస్తాం. దేవుని యొక్క కృపకు మనం పాత్రలవుతాం. దేవుడు నీ జీవితంలో నీ కుటుంబంలో చేసేటువంటి కార్యాలు నువ్వు చూడగలుగుతావు. కనుక దేవాది దేవునికి మన హృదయాలు అప్పగించి ప్రార్థించుదాం.
పరిశుద్ధుడా, నీకు వందనాలు. మీరు మాకు దేవుడిగా ఉండి మమ్మల్ని నడిపించే దేవుడిగా ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నీ సన్నిధి మాతో ఉంచండి నాయన. నీ ప్రజలుగా మేము నీ యొక్క మాటలకు విధేయత చూపించి ముందుకు సాగేవారుగా నీ కృపలో నడిపించండి నాయన. నీ ప్రియబిడ్డల జీవితాల్లో నాయన నీ పరిశుద్ధ జోక్యం కలిగించుకుని అన్ని విషయాల్లో నీ కృప సన్నిధి బిడ్డలతో ఉంచమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.